సో ఇటువంటివన్నీ ఇది వీళ్ళను చెయ్యనీదు కాబట్టి దీని మీద కక్ష కట్టి అంబేద్కర్ని అడ్డం పెట్టుకొని, ఎందుకంటే అంబేద్కర్ ఆ సమాజం నుంచి వచ్చాడు కాబట్టి అంబేద్కర్ ఆ సమాజానికి అనుకూలంగా రాజ్యాంగాన్ని రాశాడని చెప్పేసి ఒక తప్పుడు నేరేటివ్ని క్రియేట్ చేసి ఈ రాజ్యాంగాన్ని తీసివేయాలా. ఈ రాజ్యాంగాన్ని మేము ఎప్పుడు తీసివేస్తామంటే ఎప్పుడైతే మాకు పార్లమెంట్లో మెజారిటీ వస్తుందో అప్పుడు మేము తీసేస్తామని చెప్పేసి కంకణం కట్టుకున్నారు. వాళ్ళ వంద సంవత్సరాలు ఒక కలకు గండ గండి కొట్టింది రాహుల్ గాంధీ. వాళ్ళు ఎప్పుడైతే ఇస్బార్ చార్ సో పార్ అన్నారో రాహుల్ గాంధీ వెంటనే ఏం చేశాడంటే దీన్ని పట్టుకున్నాడు. అప్పటి వరకు రాహుల్ గాంధీ దీని గురించి మాట్లాడడం విన్నారా? చూశారు అసలు? కాంగ్రెస్ అంటేనో అదొక బ్రాహ్మణ వర్గం, కానీ తప్పలేదు వాళ్ళకు కూడా, వాళ్ళకు కూడా దీన్ని ఆశ్రయించడం తప్పలేదు. ఇది పట్టుకున్నాడు కాబట్టే అధికారానికి చంద్రబాబు నాయుడిని, నితీష్ కుమార్ని అడ్డు అడ్డు పెట్టుకోవాల్సి వచ్చింది బీజేపీకి. అట్లా కాకుండా నిజంగా వారికి ఫోర్ హండ్రెడ్ ఎబో వచ్చి ఉంటే ఇప్పటికి దీన్ని నిర్వీర్యం చేసేవాళ్ళు. ఎందుకంటే ఇది ఉండగానే ఎన్నో చట్టాలు, అక్రమమైన చట్టాలు పాస్ చేస్తున్నారు. ఉదాహరణకు ఎస్సీ, ఇప్పుడు క్రిస్టియన్స్ ఎస్సీ ఎస్సీ నుండి క్రిస్టియన్గా మారితే ఎస్సీ రిజర్వేషన్ పోతుందని చెప్పేసి ఒక చట్టం, అక్రమంగా తీసుకొచ్చిన చట్టము, అది రాజ్యాంగానికి విరుద్ధమైన చట్టము. ఒక ప్రెసిడెన్షియల్ ఆర్డర్ ద్వారా ఆ చట్టాన్ని తీసుకొచ్చారు. ఎందుకంటే ఇందులో మతాధారిత రిజర్వేషన్స్ లేవు, మతాధారిత రిజర్వేషన్స్ లేవు, ఇందులో కులాధారిత రిజర్వేషన్స్. అది కూడా ఎందుకు? వీళ్ళు వారి యొక్క రాజ్యాంగం బట్టి మన పూర్వీకులను అణిచివేసి వారి యొక్క భవిష్యత్తును కాలరాసినారు కాబట్టి మరలా ఇప్పుడు ఇప్పుడు వారితో పాటు మనం పోటాపోటీగా ఉండాలంటే ఒక మెసులుబాటును కల్పించి ప్రత్యేకమైన స్థితిగతులు కల్పిస్తేనే వీళ్ళు మళ్ళా అభివృద్ధి చెందగల ఉద్దేశంతో కల్పించిన. ఇప్పుడు మతం మారినంత మాత్రాన నా సామాజిక స్థితిగతులు మారవు, నా ఆర్థిక పరిస్థితులు మారవు. నేను ఆర్థిక పరిస్థితుల గురించి మాట్లాడను, దేవుని చిత్తం బట్టి ఆర్థిక పరిస్థితుల గురించి నేను మాట్లాడను, కానీ స్థితిగతుల గురించి. ఎందుకంటే గత టూ త్రీ మంత్స్ బ్యాక్ ఇక్కడ ఒక క్రిస్టియన్స్ పై కులపరంగా తిడుతూ మూత్ర విసర్జన చేస్తే కోర్టు ఏమని తీర్పిచ్చింది? అతను christian కదా, ఎస్సీ అట్రాసిటీ కేసు అతనికి వర్తించవని చెప్తుంది. ఆ అట్రాసిటీ చేసినాడేమో కులాన్ని దూషిస్తూ, కులపరంగా వాడిని దూషిస్తూ, వాడి నా కులానికి సంబంధించిన వాడిని చెప్తూ చేసినప్పుడు కోర్టు ఏమంటుంది? అతనికి christian కదా, అతనికి ఇవన్నీ వర్తించవు కదా అంటే, నేను మారిపోయినా కానీ అవతల వచ్చి నా పాత కులాన్ని, నేను మారిపోయి వచ్చిన ఆ కులాన్ని పట్టుకుని నన్ను తిట్టి కొట్టి చేసినా కానీ వాడికే మీరు వత్తాసు పలుకుతున్నారు కదా.
అది అన్యాయం కదా. దీన్ని ప్రశ్నించలే ప్రశ్నించే గొంతుక లేదు మనకు. ఈ ఈ ఏడు వ్యవస్థలను, మత వ్యవస్థను, కుటుంబ వ్యవస్థను, విద్యా వ్యవస్థను, ప్రభుత్వ వ్యవస్థను, మీడియా వ్యవస్థను, వ్యాపార వ్యవస్థను, సంస్కృత కళల వ్యవస్థను వాళ్ళ గుప్పిట్లో పెట్టుకొని మతపరంగా వాళ్ళకు అనుకూలమైన చట్టాలు తీసుకొచ్చి శూద్రుడు చదువుకోవటానికి వీల్లేదు, శూద్రుడు ఆస్తిపాస్తులు సంపాదించుకోవటానికి వీల్లేదు, శూద్రుడికి ఎటువంటి సమానత్వ వారితో పాటు సమానంగా కూర్చునే హక్కు కూడా లేదు అని వాళ్ళు వారి యొక్క మను మను యొక్క రాజ్యాంగం ద్వారా తీర్మానించినారు. కానీ క్రైస్తవ మిషనరీలు వచ్చి ఇది తప్పు, ఇది బైబిల్కి వ్యతిరేకము, దేవుని ఎదుట అందరూ సమానులే, అందరూ దేవుని స్వరూపమందు చేయబడి ఉన్నారు కాబట్టి అందరినీ మనం గౌరవించాలా, దేవుడు ఎప్పుడు కూడా మానవుని చంపకూడదని వార్నింగ్ ఇస్తూ చెప్పిన ప్రతి చోట కూడా దేవుని స్వరూపమందు చేయబడ్డాడు కాబట్టి అతను మీరు ముట్టడానికి వీల్లేదు, అతని ప్రాణాన్ని మీరు ముట్టడానికి వీల్లేదనే కదా ఆజ్ఞలు ఇచ్చింది. కానీ వీళ్ళు దేవుని స్వరూపం ఉన్న మనిషిని ఎంత నీచంగా చూడాలో అంత నీచంగా చూస్తున్నారు వారి యొక్క రాజ్యాంగం ద్వారా. అందుకు వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ భారత రాజ్యాంగం ఉన్న రోజులు వారి యొక్క మనురాజ్యము నడవదు, మనురాజ్యాన్ని వాళ్ళు స్థాపించలేరు. ఎందుకంటే ఈ భారత రాజ్యాంగంలో కూడా ఇటువంటి సంస్కరణలు తీసుకొచ్చింది క్రైస్తవ మిషనరీలే. ఎందుకంటే బ్రిటిష్ ప్రభుత్వం కూడా బ్రాహ్మణులు అందించిన ఈ వారి యొక్క మను రాజ్యాంగం ద్వారానే పరిపాలన సాగిస్తున్న క్రమంలో బ్రిటిష్ వార్సు బ్రిటిష్ పార్లమెంట్లో డిబేట్స్ జరిగించి ఇది అమానవీయము, ఇది బైబిల్కి వ్యతిరేకము అని చట్టాలు తీసుకొచ్చి ఇక్కడ చట్టాలు పనిచేయవు. ఎందుకంటే ఇక్కడ బ్రాహ్మణులు బ్రిటిష్ వాళ్ళు కలిసి పరిపాలన చేస్తున్నారు. ఏమన్నా మార్పులు చేర్పులు తేవాలంటే అక్కడ పార్లమెంట్లో డిబేట్ చేసి అక్కడ ఆధారాలు ప్రకటించి చూపించి అక్కడ నిర్ణయాలు తీసుకొని ఇక్కడ అమలు పరుస్తూనే మార్పులు చేర్పులు వస్తాయని చెప్పేసి అక్కడ అక్కడ చట్టాలు చేపించి ఇక్కడ అమలు పరిచినారు. కాబట్టి బ్రిటిష్ ప్రభుత్వము వెళ్ళిపోయే ముందు అదే రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారు అడాప్ట్ చేసుకోవటము, ఆ రాజ్యాంగాన్ని అడాప్ట్ చేసుకునే క్రమంలో ఇతర దేశ రాజ్యాల రాజ్యాంగాలను పరిశీలించడము, ఆ దేశాల్లో అక్కడక్కడ ఉన్న మనకు అవసరమైన విషయాలు తీసుకొని మన భారతదేశానికి ఏవైతే అవసరమో అవన్నీ తీసుకొని క్రోడీకరించి ఈ రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టడము, ఈ రాజ్యాంగాన్ని అంగీకరించడం అంతా జరిగింది. ఇంకొక విషయం, మనకు స్వాతంత్రం ఎప్పుడు వచ్చింది? కొద్ది గట్టిగా చెప్పండి. ఆగస్ట్. నిజంగా ఆ రోజు స్వతంత్రం వచ్చిందా మనకి? నిజంగా ఆ రోజు స్వతంత్రం వచ్చిందా? మీరు అనుకున్నట్టు ఆ రోజు స్వతంత్రం వచ్చినా కానీ ఇది ఇంకా అమలులో ఉంది, ఇది ఇంకా పూర్తిగా తీసివేయబడలేదు. దీనిలోని కొన్నిటిని చట్టాల రూపంలో తీసివేశారు కానీ ఇది ఇంకా అమలులో ఉంది. కానీ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇది ఈ రాజ్యాంగాన్ని ప్రవేశపెడుతూ అతని చివరి స్పీచ్లో ఏమంటారంటే, ఈరోజు భారతదేశానికి సంపూర్ణ స్వరాజ్యం లభించింది. సంపూర్ణ స్వరాజ్యం ఎందుకు లభించిందంటే August fifteen nineteen forty seven రోజు ఇండిపెండెన్స్ డే యాక్ట్ అని చెప్పి ఆ యాక్ట్ పేరు మాత్రమే ఇండిపెండెన్స్ డే అని ఉంటుంది. ఆ యాక్ట్ లోపల ఎక్కడ చదివినా కానీ మీకు ఇండిపెండెన్స్ అనే పదమే కనపడదు, మీకు ఇండిపెండెన్స్ ఇస్తున్నాము అన్న పదమే కనపడదు. అక్కడ అపాయింట్మెంట్ డే, ఆ రోజు మనతో పాటు ఇంకా నాలుగైదు దేశాలకు వాళ్ళు ఫ్రీడమ్ ఇచ్చినారు. ఫ్రీడమ్ ఏంటి? స్వయం పరిపాలన చేసుకునే హక్కును కల్పించారు. కానీ ఆ స్వయం పరిపాలనను పర్యవేక్షించడానికి ఇంగ్లీష్ తరపు నుంచి ఒకడు ఉండేవాడు. నెహ్రూ పైన ఒకడు, జిన్నా పైన నెహ్రూ పైన ఒకడు ఉండేవాడు ఇంగ్లీష్ ప్రభుత్వం తరపు నుంచి. అది మనకు స్వయం సంపూర్ణ స్వరాజ్యం ఎట్లవుతుంది? మరి పరిపాలనను పర్యవేక్షించడానికి ఒక ఆంగ్లేయ అధికారి మనపై చట్టపరంగా నియమించబడి ఉన్నాడంటేనే అది మనకు సంపూర్ణ స్వతంత్రం కాదు కదా. ఎప్పుడైతే ఇది భారతదేశ రాజ్యాంగం ప్రవేశపెట్టిందో అప్పుడు మనకు సంపూర్ణ స్వరాజ్ వచ్చినట్లు, సంపూర్ణ స్వాతంత్రం వచ్చినట్లు. ఎందుకంటే ఆ ప్రియాంబుల్లోనే స్పష్టంగా రాయబడి ఉంటుంది, మేము మా కొరకు ఇచ్చుకుంటున్న రాజ్యాంగం అని. సో ఈ రాజ్యాంగము ఏర్పడిన తర్వాతనే మనకు సంపూర్ణ స్వతంత్రం వచ్చింది. కానీ ఇది వంద శాతం అమలవుతుందంటే మళ్ళీ ప్రశ్నే, వంద శాతం అమలవుతుందంటే మళ్ళీ ప్రశ్నే. ఎందుకంటే దీనికి వ్యతిరేకంగా RSS వాళ్ళు ఆ రోజు నుంచే పనిచేయటం మొదలు, ఎప్పుడైతే ఇది ప్రవేశపెట్టబడిందో ఆ రోజు నుంచి RSS వాళ్ళు దీనికి వ్యతిరేకంగా పనిచేయటం మొదలుపెట్టినారు. మన రాజ్యాంగంలో ప్రియాంబుల్లో మెయిన్గా మనకు జస్టిస్, లిబర్టీ, ఈక్వాలిటీ, ఫ్రటర్నిటీ అనే నాలుగు పదాలు ముఖ్యంగా ఉంటాయి. ఈ నాలుగు పదాలు కూడా దేవుని యొక్క లేఖనాల భావజాలం నుంచి తీసుకున్న పదాలే ఇవి. ఎందుకంటే వీటిని ఎక్కడి నుంచి అయితే తెచ్చుకున్నారో ఆ దేశ రాజ్యాంగంలో రాసుకునేటప్పుడు ఇది బైబిల్లో ఉంది, ఇది మేము స్వీకరిస్తున్నాము, మేము మా కోసము ఏర్పాటు చేసుకుంటున్నామని చెప్పి అవి ఇంప్లిమెంట్ చేసుకున్నారు.